గాజుల రామారం 125వ డివిజన్ శ్రీ చిత్తారమ్మదేవి ఆలయంలో ఈ నెల 17వ తేదీ నుండి 25వ తేదీ వరకు నిర్వహించనున్న జాతర స్వర్ణోత్సవ వేడుకల ఏర్పాట్లపై ఎమ్మెల్యే కెపి వివేకానంద్ అధ్యక్షతన ఆలయ కమిటీ సభ్యులు మరియు వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా భక్తులతో పూజలందుకుంటున్న శ్రీ చిత్తారమ్మదేవి జాతరకు ప్రతి ఏటా హైదరాబాద్ నగరంలోని నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి విచ్చేస్తారని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పెద్దలు కేసీఆర్ గారి మార్గదర్శకత్వంలో గ్రామ దేవతల జాతరలకు పెద్దపీట వేస్తూ అంగరంగ వైభవంగా రాష్ట్ర వ్యాప్తంగా జాతరలు నిర్వహించామని అన్నారు. ఇందులో భాగంగానే మేడారం సమ్మక్క సారక్క జాతర, నాగోబా జాతరలకు జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిదన్నారు. ఈ సంవత్సరం నిర్వహించే శ్రీ చిత్తారమ్మదేవి జాతర ప్రత్యేకమని, స్వర్ణోత్సవ వేడుకలలో ముఖ్యంగా జాతర నిర్వహించే ఆదివారం రోజు భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతారని, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆర్టీసీ బస్సుల ఏర్పాటు, త్రాగునీటి సౌకర్యం, లైటింగ్ ఏర్పాట్లు, టెంపరరీ టాయిలెట్లు వంటి సదుపాయాలను ఏర్పాటు చేసి జాతరను విజయవంతం చేయాలని అధికారులను ఆదేశించారు.
ప్రవర్తమానస్యాః అద్య బ్రాహ్మణాం ద్వితీయः ప్రారార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతాः మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాः వాయువ్యప్రదేశే కృష్ణా గోదావరీ మధ్యదిశే సమస్తదేవతాः బ్రాహ్మణాం హరిహరగురు చరణసన్నిధౌ అస్మిన్ వర్తమానాः వ్యావహారికతాం నిర్మాణేన అస్మి శ్రీ క్రోధినామ సంవత్సరः గణः ఏవం దురాం వేదవిశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్యాः కౌండిన్య ఋషిగోత్రోద్భవాయాः అస్య యజమాన్యస్యాः ద్వే.
సూర్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత. ఓం ఏ దేవ దేవోత్తమే దేవతా సార్వభౌమి అఖిలాండకోటి బ్రహ్మాండనాయకే మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ చిత్తారమ్మ మహారాజ్ఞే నమః. పాదారవిందార్పణమస్తు. మమాగ్నిత్వాం మమ ఉపదుర్దక్షేకారకः శ్రీ పరమేశ్వరీ ప్రీత్యర్థం మహారాజ్ఞీ ముద్దిశ్య. తదంగత్వేన వశ గోచార వేద వశ వామవేద వశ భగవతో వజ్రచక్ర వశ కాలచక్ర వశ ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణ్యే నమో నమః. యా దేవి సర్వభూతేషు విజయారూపేణ సంస్థితః నమస్తస్యై నమస్తస్యై నమస్.
అందరికీ నమస్కారం.
పూర్తవుతుంది కాబట్టి ఇన్ని రోజులు మీరు ఇన్ని సంవత్సరాలు అందరూ ఈ దేవాలయ ఆలయానికి అందరూ తోడ్పడి విజయవంతం చేశారు కాబట్టి అందరికీ గ్రామాంతరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు ఇంకా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున చేయాలని నిర్ణయించుకున్నాము. మీరు శాఖలు అన్ని శాఖల వారు తోడ్పడి ఈ జాతరను విజయవంతం చేయాలని కోరుతున్నాము. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు చేసారు, అందరూ 50 సంవత్సరాలు చేశారంటే మామూలు విషయం కాదు. అది అందరూ కూడా తోడ్పడితేనే ఇంత విధంగా అయింది. మీరు కూడా ఈసారి ఈ జాతరలో ఉత్సవాలు మరి 50 సంవత్సరాల సందర్భంగా ఇంకా బాగా బ్రహ్మాండంగా చేయాలని అందరి భక్తులని ఇతరులని అందరినీ కోరుతున్నాము. మరి ఇప్పుడు ఈ యొక్క జాతరలో ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఒక ఇక్కడ వాటర్ శాఖ వారు కానీ, పోలీస్ శాఖ వారు కానీ, లేదా ట్రాఫిక్ వారు కానీ ఎవరికి ఇబ్బంది కలగకుండా చేయాలని మనవి. మరి ఇతర జిహెచ్ఎంసీ అధికారులు కూడా అందరు తోడ్పడి ఈ శానిటేషన్ వరకు మరి ఎక్కడ చెత్త చెదారం లేకుండా ఎప్పటికప్పుడు నీట్గా ఉండాలని మరి కోరుతున్నాము. మీ అందరినీ కోరుతున్నామంటే అంతా చాలా అంత పెద్ద మీటింగ్ పెట్టినామంటే మీరు అందరూ కాబట్టి ఇప్పుడు కూడా చూడాలని కోరుతున్నాము.
కాబట్టి పండుగ తర్వాత కాబట్టి మరి లాస్ట్ టైం కూడా పెద్ద ఎత్తున జనాభా ఉంటే 50th year పెద్ద చేయాలని చెప్పేసి కూడా ఆలయ కమిటీ వారందరూ కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు నిమగ్నమవుతున్నారు. కాబట్టి ఇప్పటికే అన్ని శాఖలకి లిఖితపూర్వకంగా ఆలయ కమిటీ నుండి మీకు ఆర్జీలు వచ్చినాయి. జిహెచ్ఎంసీ కానీ అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చి ఉంటాయి. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ ఒకటి లేదని చెప్తున్నారు. ఆ పోలీస్ స్టేషన్ ఒకటి కూడా చేసి పంపి అది కూడా మీ ఇన్స్పెక్టర్ గారు చెప్తే లెటర్ పంపించాల్సి కోరుతా ఉన్నా. అన్ని శాఖలకి రిటర్న్ మరి రిక్వెస్ట్ మీకు ఇచ్చారు కాబట్టి దయచేసి దాన్ని పరిశీలించి గత సంవత్సరం మాదిరిగానే చక్కగా సక్సెస్ చేయాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మరి ఆలయ కమిటీ వారు ఏమైనా సందేహాలు ఉంటే, ఏమైనా ఇబ్బందులు ఉంటే అన్ని శాఖల వారు ఉన్నారు కాబట్టి మీరు అడిగినట్టయితే వాళ్ళు మీకు రాసి కోరుకుంటూ మరి ఎక్కువ సమయం తీసుకోకుండా మరి మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే చెప్తే వారు నోట్ చేసుకొని మరి వాటిని పరిష్కరించడానికి వారు ముందుకు వస్తారని చెప్పేసి నేను కోరుతూ, మరి అది నేను అక్కడికి వెళ్ళాల్సి నిన్న మొన్న 2 రోజులు పోస్ట్పోన్ అయింది, దీనిలో పోస్ట్పోన్ చేసే ఉద్దేశంతోనే మరి పొద్దున ఇక్కడ వచ్చి వేరే ప్రోగ్రాము మరి ఫిక్స్ చేసుకోవడం జరిగింది. మీరు శాఖల అధికారులకు ఏమైనా సూచనలు, సలహాలు, మీకు ఇంకేమైనా ఆర్జీలు ఉంటే, మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే తెలియాల్సిందిగా మీకు కోరుతూ, మరి మీరు ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా మరి యొక్క 19వ తారీఖున సండే జరగబోయేటువంటి ఈ యొక్క చిత్తారమ్మదేవి జాతరని చక్కగా అంగరంగ వైభవంగా అందరి యొక్క భాగస్వామ్యంతో సక్సెస్ చేసుకొని మరి మన తెలంగాణ రాష్ట్రంలోనే హైదరాబాద్ నగరంలోనే అత్యంత వైభవంగా జరిగేటువంటి ఈ యొక్క ఉత్సవాలకి మరి పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూలల నుంచి కూడా భక్తులు మరి తమ మొక్కులు తీసుకోవడానికి ఇక్కడ వస్తారు. కాబట్టి అన్ని సౌకర్యాల ఏర్పాట్లు అధికారులతో పాటు ఇక్కడ చెప్పాల్సిందిగా ఆలయ కమిటీ కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి పోస్టర్ రిలీజ్ చేసిన నమస్కారం.
అన్న వెనకకు రానా?
తరఫున మొన్ననే మన ఆలయం చైర్మన్ గారి ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్స్ ఇచ్చింది సార్. ఎలక్ట్రికల్ సంబంధించి శాంక్షన్ కూడా అయిపోయింది. శానిటేషన్ సంబంధించి ప్రతి సంవత్సరం లాగానే 3 షిఫ్ట్లు పెట్టి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా కూడా చూసుకుంటాం సార్. లాస్ట్ ఇయర్ నేనే ఉన్నా కాబట్టి ఈ సంవత్సరం కూడా ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాము. మూడోది, ఇంజనీరింగ్ తరఫున మన రోడ్ ఏదైతే డైవర్షన్ ఉందో ఆ గుంతలు ఏమున్నా కూడా అవన్నీ క్లియర్ చేపించి ట్రాఫిక్ మా తరఫున ఇబ్బంది రాకుండా చూసుకుంటాం సార్. నాలుగోది, ఎంటమాలజీ తరఫున వచ్చిన భక్తులకు ఇబ్బంది లేకుండా ఫ్రీక్వెంట్గా పార్కింగ్ చేపించి ఈ 4 అంశాలు మాకు సంబంధించి ఉన్నాయి సార్. క్లోజ్గా మానిటర్ చేసుకుంటూ మిగతా వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఆలయానికి భక్తులకి ఎవరికి కూడా ఏ ఇబ్బంది రాకుండా మా తరఫున చూసుకుంటాం సార్. Thank you sir.
2025 sir. Altair office మొత్తం మనం ఇబ్బంది సార్. పెద్ద భక్తులు ఇబ్బంది కాకుండా, అనేక భక్తులు ఇబ్బంది కాకుండా ప్లాన్ చేసుకున్నాం సార్. మొత్తం మూడు పాయింట్లు క్లోజ్ చేసుకున్నాము. పెద్ద వినాయకుడు కాకుండా ఈ గౌరవ వినాయకుడు, ఆకాశ వినాయకుడు ఇంకా ప్లాన్ చేసుకున్నాం సార్. ఎవరికి ఇబ్బంది చేసుకున్నాం sir. Thank you sir.